కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు విష్ణు సహస్రనామాలకి అర్థాన్ని రచించారు. దాన్ని మనం చదువుకుంటున్నాం. 101 నామాలు మనం చదువుకున్నాం. విష్ణు సహస్రనామంలోని తొలి 100 నామాల్ని మనం అధ్యయనం చేసుకున్నాం. 101వ నామాన్ని అచ్యుత, శరణు పొందిన వాడిని వీడని వాడు అనే అర్థంతో కూడా ప్రస్తావించి ఉన్నాం. అలాంటి అచ్యుతుడినే ధర్మవరాహంగా నిరూపించి ఆ అవతారములో వ్యక్తమైన కళ్యాణ గుణ పరంపరను తెలియజేస్తున్నారు. ఇక పైన 102వ నామం వృషాకపిః. వృషశ్చ అసౌ కపిశ్చ వృషాకపిః ధర్మవరాహ స్వరూపి. భారతం శాంతి పర్వంలో కశ్యప ప్రజాపతి మాటలుగా ఇలా చెప్పబడ్డాయి. కపిర్వరాహ శ్రేష్టశ్చ ధర్మశ్చ వృష ఉచ్యతే తస్మాత్ వృషా కపిం ప్రాహ ఇత్యాది. అంటే కపి పదానికి వరాహ శ్రేష్టము అని అర్థం. వృషం అంటే ధర్మం. ధర్మవరాహం అవడం చేత వృషాకపిహి అని పేరు వచ్చింది. అట్టి వరాహంగా అవతరించి ఆశ్రితులను ఏమాత్రం రక్షించాడు అంటే 103వ నామం అమేయాత్మ. అమేయ ఆత్మ యస్య సహ అమేయాత్మ. ఆశ్రితులను అనుగ్రహించు విషయమున ఇంత అని చెప్పసఖ్యము కానివాడు. 181వ నామం కూడా ఇదే. అక్కడ గంభీర స్వభావము కలవాడు అని అర్థం. ఆశ్రితులను అంత అనుగ్రహించేవాడిని ఏ ఉపాయం చేత పొందగలం? 104వ నామం సర్వయోగ వినిశ్రుత. సర్వయోగైరపి వినిశ్రుత ప్రాప్య సర్వయోగ వినిశ్రుత. అన్ని ఉపాయముల చేతను పొందదగినవాడు. చాలా విచిత్రమైన నామం ఇది. అన్ని ఉపాయముల చేతను పొందదగినవాడు అంటే ఆ ఉపాయము శాస్త్రోక్తమైనా కాకపోయినా లోటు లేదు అని అర్థం. పౌష్కర సంహితలో ఈ విషయం మిక్కిలి స్పష్టంగా ఉంది. తన బుద్ధికి తోచినట్లు తాను విచారింపను ఆరంభించినా వారికి ఆ మార్గం గుండానే తన విషయమైన ఐశ్వర్యాన్ని అనుభవింపనిచ్చి అనుగ్రహిస్తున్నాడట. ఎంత ఆశ్చర్యమో చూడండి. శాస్త్రజ్ఞానమును సంపూర్ణముగా సంపాదించలేని మనకు పరమాత్మని పొందే ఉపాయములు అంటే బ్రహ్మ విద్యలు స్పష్టంగా తెలియడం, తెలిసిన ఆచరించడం మిక్కిలి అపూర్వమే. అందుచేత ఈ నామం మనకెంతో రక్షకం. అయితే శాస్త్రోక్తము కాని ఉపాయంతో పొందాలని చూచేవాని పట్ల ఆయన ఎలా ఉంటాడు? 105వ నామం వసుహు. వసతీతి వసుహు. ఆ తేడా లేకుండా అందరి యందు ప్రీతితో వసించేవాడు.
271వ నామము, 701వ నామము కూడా ఇదే. ధనముగా నుండివాడు, అలాగే క్షీరసముద్రమున వసించువాడు అని అక్కడ అర్థాలు. ఆ ప్రీతి ఎటువంటిదో 106వ నామంలో చెప్తున్నారు. 106వ నామం వసుమనాహ. వసునీవ మనః యస్య సహ వసుమనాహ. నిధి యందు ఎంత ప్రీతి ఉంటుందో అంత ప్రీతి వారి యందు ఉండువాడు అని అర్థం. కారణం సమహాత్మా సుదుర్లభ అని కదూ వాక్యం. దుర్లభమైన వస్తువును నిధితో పోల్చడం సహజమే కదా. 702వ నామం కూడా ఇదే. తండ్రి యందు అంటే వసుదేవుని యందు మనస్సు కలవాడు అని అక్కడ అర్థం. తగినట్లుంటాడా అంటే సత్యః అని చెప్తున్నారు. 107వ నామం సత్యః. సత్సు సాధు సత్యః, ఆ సాధువులకు తగినవాడు. 213వ నామం కూడా ఇదే. సత్పురుషులకు సాధువు అని అర్థం అక్కడ. 873వ నామము ఇదే. యథార్థ వైభవము కలవాడు అని అర్థం అక్కడ. అయితే ఆశ్రితుల సత్వ రజస్తమాది గుణముల వలన ఆయన మనస్సు ఎలా ఉంటుంది? 108వ నామం సమాత్మ. సమహ ఆత్మ యస్య సహ సమాత్మ. వారు గుణాదులచే హెచ్చు తక్కువలుగా ఉండినను విచారింపక అందరి యందు సమమగు మనస్సుతో ఉండేవాడు. నమోహం సర్వభూతేషు అని ప్రసిద్ధే కదా. ఎంత సమానమైన ప్రీతి ఉన్నా ఇంకెన్ని గుణములున్నా అప్రమేయుడు కదా ఆయన. అంటే ఇంతటివాడు ఇలాంటివాడు అని పరిచ్ఛేదింప శక్యము కాని ఆయనను గురించి చివరకు నిరాశే మిగులుతుందేమో అంటే 109వ నామం సమ్మిత. సమ్యక్మిత సమ్మిత, చక్కగా పరిచ్ఛేదింపబడినవాడు, తన భక్తులచే తమకు అణిగి ఉండు వాడు అని చెప్పబడేవాడు. దశరథుడు మే రామో రాజీవలోచన అన్నాడు. నా రాముడు అని అర్థం. మమాయం తనుజో నిజః, వాడు నా కుమారుడు అన్నాడు వసుదేవుడు. యశోద కట్టివేసిన సంగతి ఎరిగినదే. 110వ నామం సమహ. అన్నింట్లో అందరకు సమంగా ఉండువాడు. 111వ నామం అమోఘ. నమోఘ అమోఘ. వారితో తనకు గల సంబంధాన్ని ఎప్పుడూ వ్యర్థము కానీయనివాడు. అమోఘం దర్శనం రామ నచమోఘస్తవస్తవ అమోఘాస్తే భవిష్యంతి భక్తిమంతస్యయే నరాహ అని రామాయణ వాక్యం. రామ, నీ దర్శనము వ్యర్థము కానిది, నీ యందు భక్తి వ్యర్థము కానిది అని తాత్పర్యము ఈ శ్లోకానికి. 156వ నామం కూడా ఇదే. వ్యర్థము కాని ప్రభావం కలవాడు అని అక్కడర్థం. 112వ నామం పుండరీకాక్ష. పుండరీకాంతాం అక్షీవ పుండరీకాక్ష.
వైకుంఠవాసులకు నేత్రం వంటివాడు. పుండరీకం అంటే పరంపదం, అందుచేత అందుండు వారులందరికీ కూడా నేత్రం వంటివాడు ఆయన. 113వ నామం వృషకర్మ. వృషంకర యస్య సహ వృషకర్మ, ధర్మమైన కర్మలు కలవాడు అని. 114వ నామం వృషాకృతి. వృష ఆకృతి యస్య సహ వృషాకృతి, ధర్మరూపమైన దేహము కలవాడు. ఇలా 113, 114 నామములను రెండింటినీ కలిపే వ్యాఖ్యానించారు పెద్దలు. వృషము అంటే శీతలం కనుక అమృత ప్రవాహం వంటి రూపమును కార్యమును కలవాడు, లేదా తాపత్రయములను పోగొట్టువాడు. ఆ తాపత్రయములు ఆయన దర్శనము పోయేసరికి ఏమవుతుందో తెలుసా? 115 రుద్రః రోద ఇతీతి రుద్రః, ఏడిపించేవాడు. అమృత ప్రవాహం వంటి తన రూపమును చేష్టితములను దర్శింపచేసి తద్వారా మనస్సును కరిగించి వేసి ఆనంద బాష్పములతో ఏడ్చున్నట్లు చేయువాడు. అంతలోనే ఆశ్చర్యాన్ని కలిగిస్తూ 116 బహుశిరాహ బహూని శిరసాంసి యస్య సహా బహుశిరాహ, అనంత రూపముతో అనేక తలలు కలవాడు. ఏం చేస్తాడు అన్ని తలలతోటి? 117 బభ్రుహు భరతీతి బభ్రుహు, భూమినంతను భరించేవాడు. అనంతులుగా ఆయన చేసే పని అదే కదా. ఆ పనిలోనే నిమగ్నమై ఉన్నాడేమో, మరి మనగతి ఏంటి? 118 విశ్వయోని విశ్వేషాం యోని విశ్వయోని, అందరినూ తనతో చేర్చుకొనువాడు. 151వ నామం కూడా ఇదే, విశ్వమునకు కారణభూతుడు అని అక్కడ అర్థం. మన మాటలు ఏమైనా వింటాడా? 119 శుచిశ్రవాహ, శుద్ధములగు శ్రోత్రములు కలవాడు. శుచీని శ్రవణీయాని శృణోమీహ ధనంజయ నచ పాపాని గృహ్ణామి తతోహం వై శుచిశ్రవాహ. భక్తులు హృదయశుద్ధితో చెప్పేటువంటి లోకోపకార రూపమైన వార్తలను వినువాడను. పాడు మాటలు అంటే లోకోపద్రవకారకమైనటువంటి వార్తలను వినను అని భారతంలో అనుగ్రహించాడు స్వామి. ఆయన ఎటువంటి వాడో ఒక నామంలో చెప్పి ఈ ప్రకరణాన్ని ముగిస్తున్నారు. 120వ నామం అమృతః, అమృతము వంటివాడు అంటే అమృతము వలె ఉండువాడు అని. అయితే ఆ భగవంతుని యొక్క మాధుర్యములోని ఏదో ఒక స్వల్ప భాగము అమృతమును చేరుకొని ఉండగా భగవంతుణ్ణి అమృతము వలె ఉండువాడు అనడం ఏంటి? విచిత్రం కదూ. తండ్రి కొడుకుల పోలికలు ఒక్కలా ఉన్నప్పుడు తండ్రి పోలికలు కొడుకుకు వచ్చాయి అనడం సహజం. కానీ కొడుకు పోలికలు తండ్రి అనడం అసహజం కదా. నిజమే, కానీ తండ్రిని ఎరుగక కుమారునే ఎరిగిన వారికి తండ్రి స్వరూపం తెలియపరచడానికి కుమారుని పోలికలు ఎలా ఉపకరిస్తాయో అలాగే అమృతపు పోలిక భగవంతునికి ఇయ్యడం జరిగింది. అయితే అమృతానికి భగవంతునికి తేడా ఏముందట?
121వ నామం శాశ్వత స్థాణు. శాశ్వతశ్చ అసౌ స్థాణుశ్చ శాశ్వత స్థాణు. ఆ అమృతము వలె అనిత్యముగాక పునరావృత్తి లేక నిత్య భోగ్యుడుగా ఉండువాడు. ఓహో, అలాగా. అయితే 122 వరారోహ. వరహ ఆరోహ యస్య సహ వరారోహ. శ్రేష్టమైన ఆరోహమును అనగా ప్రాప్తిని కలవాడు, అనగా ధర్మము, అర్థము, కామము అను ఇతర పురుషార్థములను పొందుట నికృష్టముగాను వీనిని పొందుట ఉత్కృష్టముగాను ఉండును అని ఇక్కడ వరకు చెప్పిన నామములన్నీ ధర్మరాజు భీష్ముని వేసిన కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం అన్న ప్రశ్నకు సమాధానమే. అంటే ప్రాప్యుడగు అని పరత్వము వివరించబడింది. భగవంతుడు పరవాసుదేవుడు అను పేర పరమపదమునందు, వ్యూహవాసుదేవుడు అని పేర పాలకడలియందు, విభవవాసుదేవుడు అని పేరుతో అవతారములయందు, అంతర్యామి వాసుదేవుడు అని పేరుతో హృదయములలోనూ, అర్చావాసుదేవుడు అని పేరుతో విగ్రహాదులయందు వేయించేసి ఉంటాడు అని శాస్త్రం. అందులో పరత్వం వివరించబడింది ఇంతవరకు. ఇక స్తువంతః కం మొదలైన ధర్మజుని ప్రశ్నలకు వ్యూహవాసుదేవుని విషయంగా చేసుకుని వివరించబోతారు. 123వ నామం మహాతపః. మహత్పూజ్యం తపః జ్ఞానం యస్య సహ మహాతపః. పూజ్యమగు జ్ఞానం కలవాడు. పరవాసుదేవుని యందు 6 గుణములుంటాయి. వ్యూహవాసుదేవుడు 3 రూపాలుగా ఉంటాడని, వారి పేర్లు సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధులని వేదాంతం. అందు ఒక్కొక్కరికి రెండేసి గుణములు ప్రధానంగా ఉంటాయి. సంకర్షణకి ఉండే 2 గుణములు జ్ఞానము, బలము. అందు జ్ఞానము 123వ నామంలో చెప్పబడింది. బలము 124వ నామంలో చెప్పబోతున్నారు. సర్వగః సర్వాన్ గచ్చతీతి సర్వగః. ధరించగలిగే సామర్థ్యము అనే బలముతో ఆత్మవలే ధరించుచు సంహరించిన వానినన్నింటినీ ప్రవేశించగలవాడు. 516వ నామము సంకర్షణ. దాని అర్థము చేతనాచేతనములను తన యందు ఒకటిగా చేరినట్లు ఆకర్షించు బలము కలవాడు అని అర్థం. ఈయన సంహరించగానే సృష్టి మరలా జరగాలి కదా. దాని కొరకు ఉద్దేశించబడిన ప్రద్యుమ్నుని గురించి తర్వాతి 2 నామములు. 125 సర్వవిత్. సర్వం విందతీతి సర్వవిత్. సమస్త కార్యవర్గమును సృష్టించి లభించువాడు అనగా జగత్ సృష్టి. ఇది పరవాసుదేవుల్లో గల ఐశ్వర్యము అనే గుణము. 126వ నామం భానుః. భాతీతి భానుః. సమస్తమును నిర్మించినా తాను వికారమందకపోవుట వివరించబడింది. దీనివలన వీర్యగుణము చెప్పబడుతోంది. వీర్యమంటే వికరించనిది అని అర్థం.
285వ నామం కూడా భానుహు అని. అక్కడ సూర్యుడు కూడా వీని తేజస్సు వలనే ప్రకాశిస్తాడు అని అర్థం. సృష్టి అవగానే స్థితి చెప్పాలి కనుక తత్సంబంధమైన అనిరుద్ధమూర్తిని చెప్తున్నారు. ఆయనకి గల శక్తి, తేజస్సు అనే రెండు గుణాలు వివరిస్తున్నారు. విశ్వక్సేన 127వ నామం. విషూచీసేన యస్య సహ విశ్వక్సేన. నలుదిక్కుల యందు సేన గలవాడు విశ్వక్సేనుడు. ఇనేన స్వామిన ఈశ్వరేణ సహవర్తతే ఇది సేన. ఇనుడు అంటే యజమాని లేదా స్వామి. ఆయనతో అంటే నియమించేవానితో కూడి ఉండేది సేన. ఇందుచేత నలుదిక్కులా తాను రక్షించే వస్తువులు కలవాడు భగవంతుడు. అన్ని వైపులా రక్షించాలంటే గొప్ప సామర్థ్యరూపమైన శక్తి కావాలి కనుక ఆ గుణం చెప్పబడింది. 128వ నామం జనార్దన. జనాన్ అర్ధయితీతి జనార్దన. జనములను అనగా తనను ఆశ్రయించు వారికి విరోధులైన వారిని పీడించువాడు జనార్దనుడు. ఇంకొకరు సహాయం లేకనే రక్షిస్తాడు కనుక తేజస్సు అనే గుణం చెప్పబడింది. మరలా సంకర్షణుని వివరించడానికి ప్రారంభించి శాస్త్రములను లభింపచేసినవాడు అని తెలియపరుస్తున్నారు. 129వ నామం వేద. శాస్త్రాణి విందతి అస్మిన్నితి వేద. సృష్టిలో కరచరణాది అవయవములను పొందిన ప్రతివాడును భగవంతుని నుండి శాస్త్రములను పొందుచున్నవారే. అంతేకాకుండా 130 వేదవిత్. వేదం వేదార్థం వేత్తీతి వేదవిత్. సందేహం కానీ పొరపాటు కానీ లేకుండా వేదార్థమును ఎరుగువాడు వాడే. వేద విదేవ చాహం అని భగవద్గీతలో చెప్పారుగా. 133వ నామం కూడా వేదవిత్ అనే. అక్కడ ప్రద్యుమ్నపరంగా విశదీకరించబడుతుంది. వేదమనగానే గుర్తుకు వచ్చేవి వేదాంగములు. వాటి మాటో మరి, వారి మాటో మరి. 131వ నామం అవ్యంగ. విగతాని అంగాని యస్య సహ వ్యంగ నవ్యంగ అవ్యంగ. విగతమైన అంగములు కలవాడు వ్యంగుడు, అది కానివాడు అవ్యంగుడు. అనగా శిక్ష వ్యాకరణాది అంగములను తానే కల్పించుట చేత వేదాంగములచే అహీనుడు, అంటే లేనివాడు కాదు అని అర్థం. ఇంకా 132 వేదాంగ. వేదాహ అంగం యస్య సహ వేదాంగ అనగా వేదములను శరీరముగా కలవాడు, అనగా వేదములను ఎరిగిన వాని బుద్ధికి తాను తోచువాడు అని అర్థం. లేదా ఈ నామానికి ఇంకొకలా అర్థం చెప్పవచ్చు. శృతి స్మృతి మమైవాజ్ఞ అని కదా నియమం. అందుచేత వేదమును తన ఆజ్ఞగా కలవాడు అని కూడా వస్తుంది. ఇక ప్రద్యుమ్న స్వరూపాన్ని కొంచెం పరామర్శిస్తున్నారు. 133వ నామం వేదవిత్. వేదం విందతి అనుష్ఠానేన లభతే ఇది వేదవిత్. వేదార్థమును అనుష్ఠానం చేసి పొందువాడు ప్రద్యుమ్నుడు. వెనుకని 130వ నామంలో వేదార్థము నెరుగువారు అని మనం చెప్పుకున్నాం.
134వ నామం కవిహి. కౌతీతి కవిహి. కౌతి అంటే పశ్యతి, చూచేవాడు కవి, సమస్తమును చూచువాడు కవి. ఈ అర్థాన్నే చెప్పబోయే 3 నామాలు వివరిస్తున్నాయి. ఇంకా అనిరుద్ధుని గురించి కొంచెం వస్తుంది. 135వ నామము లోకాధ్యక్ష, 136వ నామము సురాధ్యక్ష, 137వ నామము ధర్మాధ్యక్ష. లోకానాం అధ్యక్ష లోకాధ్యక్ష, సురాణాం అధ్యక్ష సురాధ్యక్ష, ధర్మస్య అధ్యక్ష ధర్మాధ్యక్ష. లోకమంటే ధర్మానుష్ఠాన యోగ్యులు, సురులంటే వారు ఆరాధించే దేవతలు, ధర్మం అంటే వారికి సాధనం. వీటన్నిటికీ అధ్యక్ష అంటే స్వామి, అనగా అదృష్ట స్థానం నుండి ఫలాన్నిచ్చేవాడు. ఈ లోకంలో మనం చేసే కర్మలు వెంటనే నశించిపోతాయి. ఆ కర్మల ఫలం వెంటనే రాదు, తర్వాత ఎప్పుడో వస్తుంది. అందుచేత ఆ కర్మలను గుర్తుంచుకుని ఆ ఫలమును ఇప్పించే దానిని అదృష్టము అంటారు. ఆ స్థానీయుడే అనిరుద్ధుడు. 138వ నామం కృతాకృత. కృతశ్చాసౌ అకృతశ్చ కృతాకృత. కృతము అకృతము రెండు రూపములతో ఉండేవాడు అనిరుద్ధుడు. కృతం అంటే సంసారమున ప్రవర్తింపచేయడం, అకృతం అంటే సంసారం నుండి నివర్తింపచేయడం. 139వ నామం చతురాత్మ. చత్వారః ఆత్మానః యస్య సహ చతురాత్మ. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధులను 4 రూపములు కలవాడు. పరవాసుదేవుడు వ్యూహమున వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ రూపములో ఉండువాడు అని 139వ నామంలో చెప్పిన దానినే దృఢపరుస్తున్నారు 140వ నామంలో. 140వ నామం చతుర్వ్యూహ. చత్వారః వ్యూహాః యస్య సహ చతుర్వ్యూహ. ఇంతవరకు కొన్ని ప్రయోజనాలను చెప్పారు. ఈ ప్రయోజనాలను పొందాలంటే ఒక ప్రత్యేకమైన స్వరూపాన్ని ధ్యానించాలి. ఆ స్వరూపము జాగ్రత్త అవస్థ అంటే మేలుకొని ఉండే స్థితిలో ఒకలా ఉంటుంది, స్వప్నావస్థ కలలు కనే దశలో ఒకలా ఉంటుంది, సుషుప్తావస్థ గాఢ నిద్రలో ఒకలా ఉంటుంది, తురీయావస్థ అంటే గాఢ నిద్రని దాటిన స్థితిలో ఒకలా ఉంటుంది. ఈ 4 అవస్థలలో మనం ధ్యానించే లేదా మనని అనుగ్రహించే 4 విధములైన వ్యూహములు కలవాడు ఆయనే అని చెప్తున్నారు ఈ నామంలో. 141, 141వ నామము చతుర్దంష్ట్రః. చతస్రః దంష్ట్రః యస్య సహ చతుర్దంష్ట్రః. 4 కోరలు కలవాడు. వరాహ అవతారములో, నరసింహ అవతారములో స్ఫుటముగా తోచే 4 కోరలు పరవాసుదేవుని లక్షణమే. ఇవి మహాపురుష లక్షణాలు. రాముని వర్ణించమన్న సీతాదేవితో ఆంజనేయుడు సుందరకాండ 35వ సర్గలోని 19వ శ్లోకంలో చతుర్దశ సమద్వంద్వ అంటూ చతుర్దంశ్రః చతుర్గతి అంటాడు. అలాగే మహాపురుషుల మరో లక్షణం వివరించబడుతోంది తర్వాతి నామంలో. 142 చతుర్భుజ. చత్వారః భుజాః యస్య సహ చతుర్భుజ.
నాలుగు భుజములు కలవాడు. చతుర్భుజముదారాంగం చక్రాద్యాయుధభూషణం అని విష్ణుపురాణాదులలో ఈ విషయం స్పష్టమే. కృష్ణ పరమాత్మ చతుర్భుజములతోనే అవతరించాడు. దేవకి కోరికపై కంసవధ అయ్యేంత వరకు రెండు భుజములను మరుగుపరుచుకున్నాడు. రామచంద్రమూర్తి రావణవధ జరగాలి కనుక ద్విభుజుడై ప్రకాశించినా ఆంజనేయ స్వామికి తొలి దర్శనంలోనే చతుర్భుజుడిగా దర్శనమిస్తాడు. 143వ నామం భ్రాజిష్ణు. భ్రాజతే ఇతి భ్రాజిష్ణు. వీనినన్నిటితోనూ తనని ఉపాసించే వారులకు ప్రకాశించువాడు. అంటే ధ్యాన సమయంలో పైన తెలిపిన చతుర్భుజాలతో చక్కగా సేవ సాయించడం ఆయన స్వభావం అన్నమాట. భోజనం భుజ్యతే ఇతి భోజనం. ఉపాసించే వారిచే చక్కగా అనుభవింపబడేవాడు. అటువంటి దివ్యపురుష లక్షణములే ఉపాసకుల కడుపు నిండిస్తాయని భావము. 145వ నామం భోక్త. భుంక్తే ఇతి భోక్త. ఇంతటి మహద అనుభూతి తమకు లభింపచేసాడు అన్న ప్రీతితో కృతజ్ఞతాపూర్వకంగా భక్తులు సమర్పించిన దానిని అమృతం వలె స్వీకరించువాడు. 502వ నామం కూడా ఇదే. అక్కడ హయగ్రీవుని పరంగా చెప్పబడుతుంది. 146 సహిష్ణు. సహతే ఇతి సహిష్ణు. అలా సమర్పించేటప్పుడు తన హోదాకు తగినవి సమర్పించుట మొదలైన అమితములైన సకల అపరాధములను సహించువాడు. అది ఆయనకు స్వభావము అని ఈ నామం చెప్తోంది. 590వ నామం కూడా ఇదే. బ్రహ్మాదుల అపరాధములను సహించువాడు అని అక్కడ అర్థం. ఇక దీని తర్వాత 147వ నామం నుండి విభవము అనగా అవతారాల్ని వివరిస్తున్నారు. 147 జగదాదిజః. జగతే ఆదిషు జాయతే. జగత్తుకు మొదటివారుగా నుండు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో ఒకడుగా అవతరించినవాడు. 148వ నామం అనగహ. నా అగ నా అగహ అనగహ. ఇట్లు సంసార మండలమున అవతరించినను పాపములకు విరోధి. 835వ నామం కూడా ఇదే. జీవుని కన్నా వైలక్షణ్యమును వివరించే సందర్భము అది. 149వ నామం విజయ. విజయంతే అస్మాదితి విజయ. బ్రహ్మరుద్రాదుల జయములన్నీ వీని వలనే కనుక వారుల జయమునకు ఈయనే కారణభూతుడు. 150 నామం జేత. జయతీతి జేత. ఆ బ్రహ్మరుద్రాదులను తన ఇష్టమున నుండునట్లు స్థాపించినవాడు. 151 విశ్వయోని. విశ్వస్య కార్యప్రపంచస్య యోని కారణం విశ్వయోని. బ్రహ్మాది మూలముగా ఉండు కార్యప్రపంచముకు విశ్వమునకు కారణభూతుడు. 118వ నామం కూడా ఇదే. అక్కడ ధర్మవరాహపరంగా చెప్పుకున్నాం మనం.
152 పునర్వసు. పునః అంతరాత్మతయా వసతీతి పునర్వసు. బ్రహ్మాది దేవతల యందు మరల అంతరాత్మగా వసించువాడు. ఇక ప్రసిద్ధమైన వామనావతారమును ఎత్తుకుంటున్నారు. 153 ఉపేంద్ర. ఉపగత ఇంద్రం ఉపేంద్ర. ఇంద్రుని తమ్మునిగా సమీపించినవాడు. అదితికి 12 కుమారులు, చివరివాడు వామనుడు. ఇంద్రాదులు మిగిలిన 11 మంది. 154 వామనః. ద్రష్టూన్ స్వకాంత్యా వామాని సుఖాని నయతీతి వామనః. వాడే ఇంద్రరక్షణార్థమై మహాబలి యాగమున తన దివ్య శరీర కాంతిచే చూపరులకు సుఖమునిచ్చినవాడు. 155 ప్రాంశుః. ప్రాశ్నుతే సర్వం వ్యాప్నోతీతి ప్రాంశుః. వెంటనే అంతటా వ్యాపించి పొడుగైనవాడు. 156వ నామం అమోఘః. నాస్తి మోఘః యస్య సహ అమోఘః. బలిచక్రవర్తిని ఇంద్రుణ్ణి ఇద్దరిని కృతార్థులను గావించినవాడు కనుక వ్యర్థము కాని ప్రభావము కలవాడు. 111వ నామం కూడా ఇదే. భక్తులతో తనకు గల సంబంధము వ్యర్థము కానివ్వనివాడు అని అక్కడ చెప్పుకున్నాం మనం. 157 శుచిః. ఎన్ని విధముల ఇతరులకు ఉపకరించినను ప్రత్యుపకారమును అపేక్షించడు కనుక పరిశుద్ధుడు. 252వ నామం కూడా ఇదే. కాంతి విశేషము కలవాడు అనే అర్థంలో చెప్తాం అక్కడ. 158 ఊర్జితః. ఊర్జాబలం యస్య సంజాత ఇది ఊర్జితః. బలిచక్రవర్తిని అణగదొక్కు సమయమున పదపడి అంటే త్వరపడి వచ్చిన నముచి మొదలైన శత్రువులను నిరసించుటకు తగిన బలము కలిగినవాడు. 159 అతీంద్రః. ఇంద్రం అతిక్రాంతః అతీంద్రః. ఇంద్రునికి తమ్మునిగా పుట్టిన చేష్టితములచే అతనిని మించినవాడు. 160వ నామం సంగ్రహ. సమ్యగృహ్యతే ఇది సంగ్రహ. ఇంద్రుని మించినవాడైనను భక్తులచే సుఖముగా సేవింపబడేవాడు అని వామనావతారంలోని కొన్ని నామాల్ని మనకి అనుగ్రహించారు. మిగిలింది తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.